Hi friends, good evening. భానుతేజం నవల చదువుకుంటున్నాం కదా. నిన్నటి భాగాన్ని కొద్దిగా చదువుకుని మనం ఈరోజు భాగంలోకి వెళ్ళిపోదాం. రచించిన వారు ఎం బాలగంగాధరయ్య గారు, చదువుతున్నది Karuna Sirimani. దత్తు, చాలా నీరసంగా ఉన్నట్టున్నావు. ముందు స్నానాధికాలను ముగించి అల్పాహారం పూర్తి చేయి. ఆ తర్వాత మనం ఏం చేయాలో ఆలోచిద్దాం అంటూ ఆదేశించాడు కార్తికేయుడు. అలాగే తాతయ్య, ఓ పది నిమిషాలు వ్యవధి ఇవ్వండి. నేను కాస్త జవసత్వాలను పుంజుకుని దైనందిన కార్యక్రమాలు పూర్తి చేస్తాను అంటూ కళ్ళు మూసుకున్నాడు దత్తు. ఆ రోజు రాత్రి ఒక వార్త అన్ని ఛానళ్లలోనూ వైరల్గా మారింది. ఎవరు అంతరిక్షం నుంచి తెల్లని దుస్తులు ధరించిన ఓ మరుగుజ్జో లేక చిన్న పిల్లవాడో ఎలాంటి అంతరిక్ష వాహకం లేకుండా భూమి మీదకు వచ్చాడని, అతని దుస్తుల్లో సుమారు ఓ రెండు మూడు కేజీల అణుబాంబు లాంటిదేదో ఉందని, అతడు భారతదేశంలోని మధ్య భాగంలో నేలపైన కాలు మోపాడని, అతడు ఏ క్షణంలోనైనా ఆ అణుబాంబును ప్రయోగిస్తే భారతదేశం మొత్తం నామరూపాలు లేకుండా నాశనమవుతుందని, దేశంలోని రక్షణ వ్యవస్థ అంతా అప్రమత్తమై ఆ అజ్ఞాత వ్యక్తి కోసం జల్లెడబట్టి గాలిస్తున్నారని, దేశం ప్రమాదపు టంచు మీద నిలబడిందని ఆ వార్త సారాంశం. దత్తు, లేలే, ఎప్పటికైనా నిద్రలేచి అసలు నువ్వు సూర్యమండలాన్ని దర్శించగలిగావా లేదా ముందు తెలియజేయి అంటూ కార్తికేయ తొందరపెట్టాడు. తాత, ఎందుకంత తొందర? నేను ఏదైనా ముందుగా మీకే చెప్తాను కదా, కాసేపు విశ్రాంతి తీసుకో నువ్వు అంటూ గోముగా అడిగాడు దత్తు. అరే దత్తు, నీకు పరిస్థితి అర్థం కావడం లేదు. ఈ క్షణం దేశంలోని పోలీసు బలగాలన్నీ నీకోసం అణువణువునా గాలిస్తున్నాయి. ఏ క్షణంలోనైనా నీ జాడను పసిగట్టి ఇక్కడికి వచ్చి నిన్ను ఖైదీగా తీసుకుని పోవచ్చు. అందుకే నాకు ఈ తొందర అంటూ తన అనుమానాన్ని బయటపెట్టాడు కార్తికేయ. తాతయ్య, నేను ఏ నేరం చేశానని పోలీసులు నా వెంట పడుతున్నారు? మీరెందుకు కంగారు పడుతున్నారు అంటూ అమాయకంగా అడిగాడు దత్తు. నీవు నేరం చేశావా లేదా అన్నది కాదు ప్రస్తుతమున్న సమస్య. నీవు గగనతలం నుండి ఎలాంటి అంతరిక్ష నౌక లేకుండా భూమిపైకి చేరుకోవడం, భూమి చుట్టూ ఉన్న శాటిలైట్స్ అన్నీ తమ కెమెరాలలో బంధించి అన్ని దేశాల్లోని పరిశోధనా సంస్థలకు, వార్తా సంస్థలకు చేరవేశాయి. ఆ వార్తలు చూసిన శాస్త్రజ్ఞులంతా నువ్వో గ్రహాంతర వాసివని, భూమిపైన ఏదో ఉత్పాతం సృష్టించడానికి ఏదో అణుబాంబులను వెంట తీసుకుని వచ్చావని ఏ క్షణంలోనైనా నువ్వు వెంట తెచ్చిన అణుధార్మిక శక్తిని ప్రయోగిస్తే భూమికే ప్రమాదమని హెచ్చరించాయి. అందువల్ల దేశంలోని పోలీసు యంత్రాంగమంతా ఈ భోపాల్ నగరాన్ని చుట్టుముట్టి ప్రజలందరికీ హెచ్చరికను జారివేసింది. ఇక సీసీ కెమెరాలలో నిక్షిప్తమైన ఫోటోల ఆధారంగా మన ఆశ్రమాన్ని గుర్తించడం, ఆ తర్వాత ఈ ఆశ్రమాన్ని చుట్టుముట్టి మన ముగ్గురిని బంధించి చెరసాలకు తరలించడమే తరువాయి అంటూ భవిష్యత్తును ఊహించి చెప్పాడు కార్తికేయుడు. అధికార యంత్రాంగం అపోహపడితే సామాన్య ప్రజలు చేయగలిగిందేముంటుంది తాతయ్య? ఆ ఆంజనేయుని కృపా కటాక్షముల వల్ల నేను సూర్యుని చుట్టూ ఒక్కసారి ప్రదక్షిణ చేసి సురక్షితంగా మళ్ళీ మీ దగ్గరకు చేరుకోగలిగాను. సూర్యుని చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు నా శరీరం ఎంత వేడికి తట్టుకోవాల్సి వచ్చిందో చెప్పలేను. రెండవసారి ప్రదక్షిణ చేయాలని మనసులో కోరిక బలంగా ఉన్నా ఆ వేడికి ఒక్క క్షణమైనా భరించే శక్తి లేక వెంటనే తిరిగి వచ్చాను తాతయ్య. వెంటనే తిరిగి వచ్చాను తాతయ్య. సూర్యుని పైన సూర్యుని పైన కూడా కాంతి లేని నల్లని అగాధాలు కనిపించాయి. అవేమిటి తాతయ్య? వాటి గురించి నేను కూడా గతంలో విన్నాను. సూర్యమండలంలోనూ కాంతిహీనమైన అగాధాలెన్నో ఉన్నాయని, అవి ప్రతి ఏడు సంవత్సరాలు ప్రతి ఏడు సంవత్సరాలకు ఒకసారి భూమి వైపుకు కేంద్రీకరించబడి ఉంటాయని అంటారు. ఆ నల్లని మచ్చలు భూమి వైపుకు తిరిగి ఉన్నప్పుడు భూమిపైన వర్షాభావ పరిస్థితులు ఏర్పడి కరువు కాటకాలు సంభవిస్తాయని మన నమ్మకం. అలా ఏడు సంవత్సరాలు గడిచిన తర్వాత సూర్య పరిభ్రమణం వల్ల ఆ అగాధాలు మరో దిశకు మారడం వలన మళ్ళీ భూమండలం పైన సాధారణ పరిస్థితులు నెలకొంటాయని కూడా అనుకోవడం నేను విన్నాను. వీటిలోని నిజా నిజాలేమిటో ఉద్దండ పండితులైన ఖగోళ శాస్త్రజ్ఞులు విశదీకరిస్తే మనలాంటి సామాన్యులకు అర్థమవుతుంది అంటూ తనకు తెలిసిన ఖగోళ విశేషాలను వివరించాడు కార్తికేయుడు. ఇంతలోనే భోపాల్ పోలీసులు నగర పోలీసులు కమిషనర్తో సహా బిలబిలమంటూ ఆశ్రమంలోనికి ప్రవేశించారు. అక్కడే మంచం ప్రక్కన గిరాటేసిన దత్తు అభ్రకపు దుస్తులను స్వాధీనం చేసుకున్నారు. మంచం పైనున్న దత్తును తమకు శాటిలైట్ నుంచి అందిన ఫోటోతో పోల్చి చూసుకుని అంతరిక్షంలోని ఇతర గ్రహం నుంచి ఊడిపడ్డ ప్రమాదకారి దత్తుగా నిర్ధారించుకుని అతడు తెచ్చిన అణుబాంబు లాంటి వస్తువు కోసం గాలించడం మొదలుపెట్టారు. ఆట్టే శ్రమ శ్రమ పడకుండా దత్తు పక్కనే మంచం పైన దొరకడంతో ఊపిరి పీల్చుకున్నారు. వెంటనే బాంబులను నిర్వీర్యం చేసే పనిలో పడిన పోలీసులు ఆ వస్తువును ఆశ్రమం బయటకు తీసుకుని వెళ్ళి క్షుణ్ణంగా పరీక్షించారు. ఆ తర్వాత దాన్ని అంతరిక్షంలో వ్యోమగాములు ఉపయోగించే కెమెరాగా గుర్తించి కాస్తంత ఆశ్చర్యంలో మునిగి తేలారు. ఆ కెమెరా అమెరికాలో తయారు చేయబడ్డట్టు గ్రహించి అవాక్కయ్యారు. ఇంత యథేచ్ఛగా విదేశీ వస్తువులు భారతదేశంలో అడ్డు అదుపు లేకుండా నల్ల బజారులో దొరకడంతో మన దేశ రక్షణ వ్యవస్థ డొల్ల డొల్లతనం కళ్లకు కట్టినట్లు కనిపించింది.
కమిషనర్ దత్తు వంక చూస్తూ, ఆప్ కిదర్ సే ఇదర్ ఆయా? ఆ హిందీ భాష దత్తుకు ఏమాత్రం అర్థం కాక మౌనంగా ఉన్నాడు. ఏ తీనోं को ये तीनों को बंदी बना के थाना के लेके जाओ, ఉధర్ పూఛతాఛ్ కరుంగా అంటూ హుకుం జారీ చేశాడు కమిషనర్. వెంటనే ఓ ఆరు మంది పోలీసులు వాళ్ళ ముగ్గురిని చుట్టుముట్టి ముగ్గురికి బేడీలు వేసి ఆశ్రమం బయటకు నడిపించారు. అక్కడ సిద్ధంగా ఉన్న పోలీస్ వ్యాన్లోకి ఎక్కించి కంట్రోల్ రూమ్కు ముగ్గురిని తరలించారు. అక్కడే కాచుకుని ఉన్న పాత్రికేయులు తమ కెమెరాలకు పని చెప్పి వాళ్ళు కూడా పోలీసు వాహనాల వెంట కంట్రోల్ రూమ్ వైపు వైపుకు పరుగులు తీశారు. ఈ లోపలే పాత్రికేయులు అందించిన సమాచారాన్ని అన్ని మాధ్యమాల్లోనూ ప్రసారం చేయడం మొదలుపెట్టారు. ఆ తాజా వార్తను విన్న దేశ ప్రజలంతా హమ్మయ్య అనుకుని హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. తదుపరి వార్తల కోసం చెవులు రిక్కించుకుని టీవీల ముందు ఆసక్తిగా ఎదురు చూస్తూ కూర్చున్నారు. కమిషనర్ కార్యాలయం చేరగానే కమిషనర్ పాత్రికేయులను ఉద్దేశించి, మన దేశ ప్రజలందరికీ శుభవార్త. ఇంతకుముందు మీరు భయపడుతున్నట్లుగా దేశంలో గ్రహాంతరవాసి వల్ల ఎలాంటి భీభత్సం జరగకముందే అదుపులోకి తీసుకున్నాము. ఆ బాలునికి ఆశ్రయమిచ్చిన మరో ఇద్దరు సన్యాసులను కూడా బంధించాము. ఇక ఆఘ మేఘాల మీద విచారణ చేసి నిజానిజాలను నిగ్గు తేల్చి సాధ్యమైనంత త్వరలో మీకు అందిస్తామని హామీ ఇస్తున్నాను. ఇక మీరు వెళ్ళిరండి అంటూ పాత్రికేయులను అక్కడి నుండి పొమ్మని ఆదేశించాడు. ఇంకా అక్కడ ఉండి చేయగలిగిందేమీ లేదు కనుక ఆ తాజా వార్తను ప్రసారం చేయడానికి ఎవరికి వారే ఉరుకులు పరుగుల మీద తమ పత్రికా కార్యాలయాలకు పరుగులు పెట్టారు. ఓ అరగంట సమయం భారంగా గడిచింది. మధ్యప్రదేశ్ రాష్ట్ర డీజీపీ అక్కడకు చేరుకున్నాడు. ఇదే అదనుగా తాను వార్తలోకెక్కవచ్చని రాష్ట్ర హోంశాఖ మంత్రి రామ్లాల్ కూడా కమిషనర్ ఆఫీస్కు వచ్చాడు. ఇక ముద్దాయిలను విచారించడమే తరువాయి. ఆ ముగ్గురు ముద్దాయిలకు హిందీ భాష రాదని అర్థమైంది కమిషనర్కు. వాళ్ళు మాట్లాడే భాష ఏ గ్రహంలోని భాషో అర్థం కాక తల పట్టుకున్నాడు కమిషనర్ కైలాస్నాథ్. తాతయ్య, ఇప్పుడు మనలను పోలీసులు ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చారు? వాళ్లకు మనతో పనేమిటి అంటూ అమాయకంగా అడిగాడు దత్తు. అదేరా నాకు అర్థం కావడం లేదు. ఆ కమిషనర్కు హిందీ తప్ప తెలుగు భాషలో ఓనమాలు కూడా వచ్చినట్లు లేవు. ఆ హిందీ నాకు ఏమి నాకు వింటే అర్థమవుతుంది కానీ దేనికి జవాబు చెప్పడం నాకు రాదు. ఒక దేశంలోని మనుషులే ఒక ప్రాంతంలోని భాష మరొకరికి రాక అవస్థలు పడుతుంటే గ్రహాంతరాలకు వెళ్ళి పరిశోధనలు చేసే వాళ్లకు అక్కడ ఎవరైనా మానవులు ఎదురైతే వారితో ఎలా వేగుతారో కదా అంటూ తనకు తెలిసింది చెప్పాడు కార్తికేయుడు.
వీళ్ళ సంభాషణలను విన్న ఓ తెలుగు తెలిసిన ఇన్స్పెక్టర్, సార్ వీళ్ళు గ్రహాంతరవాసులు కాదు సార్, మన పక్క రాష్ట్రంలోని తెలుగు వాళ్ళు. వీళ్ళని తెలుగులో ప్రశ్నించి అన్ని విషయాలు రాబడతాను, నాకు పర్మిషన్ ఇవ్వండి అంటూ హిందీలో కమిషనర్ను అడిగాడు inspector Pradeep. Oh I see, then you may proceed అంటూ ఇన్స్పెక్టర్ ప్రదీప్కు అనుమతినిచ్చాడు కమిషనర్. దానితో ఏనుగెక్కిన ఏనుగునెక్కినంత సంబరపడిపోయి లాఠీని ఊపుకుంటూ ముందుగా దత్తు దగ్గరకు వచ్చాడు ఇన్స్పెక్టర్ ప్రదీప్. చూడు బాబు, నీ పేరేంటి? నా పూర్తి పేరు దత్తాత్రేయ అండి. అందరూ నన్ను దత్తు అని పిలుస్తారండి. నీకు అమ్మా నాన్న ఉన్నారా? ఎందుకు లేరు, అందరికీ ఉన్నట్టే అమ్మా నాన్న ఉన్నారండి. నేను మా అమ్మా నాన్నలకు దత్తపుత్రున్నట, అందుకే నన్ను ఊళ్ళో అందరూ దత్తు అని పిలుస్తారండి. మరి సొంత ఊరిని అమ్మా నాన్నలను వదిలిపెట్టి ఇంత దూరం ఎందుకు వచ్చావు? ఎలా వచ్చావు? నాకు ఖగోళ శాస్త్రాన్ని క్షుణ్ణంగా తెలుసుకోవాలని కోరికుంది. నాకు అక్కడ ఉంటే నా జ్ఞాన అభివృద్ధి చెందదని భావించి ఎవరైనా ఖగోళ శాస్త్రజ్ఞుల దగ్గర నాకు తెలియని విషయాలను గురించి తెలుసుకుందామని ఇల్లు విడిచి బయలుదేరాను. దారిలో ఈ తాతయ్య సచ్చిదానంద స్వామి తారసపడి తనతో పాటే ఈ భోపాల్ నగరంలోని కార్తికేయ తాతయ్య ఆశ్రమానికి తీసుకుని వచ్చాడు. అప్పటి నుంచి మేము ముగ్గురం సూర్యమండలాన్ని దర్శించి అక్కడ విశేషాలన్నింటినీ ప్రజలకు తెలియజేయాలనుకుని అహర్నిశలు ఎన్నో పాట్లు పడ్డాము. ఎలాగైతేనేమి నేను సూర్యమండలాన్ని ఒక పర్యాయం చుట్టి వచ్చాను అంటూ గర్వంగా అన్నాడు దత్తు. దత్తు మాటలకు నిర్ఘాంతపోయాడు ఇన్స్పెక్టర్ ప్రదీప్. పట్టుమని పదేళ్లైనా నిండని ఈ దత్తు కొన్ని కోట్ల కిలోమీటర్ల దూరాన ఉన్న సూర్యమండలాన్ని చుట్టి వచ్చానని చెప్తుంటే ఒక ప్రక్క నమ్మశక్యం కావడం లేదు. మరో ప్రక్క శాటిలైట్ చిత్రాలను చూస్తే అంతరిక్షంలో నుంచి ఒక ఉల్కాపాతంలా ఈ దత్తు న తెల్లని దుస్తులను ధరించి ఈ భోపాల్ నగరంలో నేలపైన వాలినట్లు సుస్పష్టంగా తెలుస్తోంది. కాబట్టి ఈ పిల్లాడు చెప్పిన దాంట్లో అసత్యం ఆవగించ ఆవగించ ఆవగింజంతైనా లేదన్న నిర్ణయానికి వచ్చాడు ఇన్స్పెక్టర్ ప్రదీప్. ఇప్పుడు ఈ పిల్లాడికి దాదాపు పద్నాలుగు వేల కోట్ల మైళ్ళ దూరంలో ఉన్న సూర్యమండలానికి సునాయాసంగా సురక్షితంగా వెళ్ళి రాగలిగే శక్తియుక్తులు ఎక్కడి నుండి సంప్రాప్తించాయో తెలుసుకోవాల్సి ఉంది. అదే స అదే తెలిస్తే ఈ దత్తుకున్న విజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలను అందుకుంటుందన్న విషయంలో ఎవరికీ అణుమాత్రమైన సందేహం ఉండనక్కర్లేదు. ఒకవేళ ఈ దత్తు ఏదైనా పా సాంకేతికపరమైన విషయాలను వెల్లడిస్తే అవి తాను ఆకళింపు చేసుకోలేకపోతే వృధా ప్రయాసే అవుతుంది. ఎందుకైనా మంచిది, అంతరిక్ష పరిశోధనలో నిష్ణాతులైన ఇస్రో అధిపతి రంగనాయకులను ఇక్కడకు పిలిపించి ఆయన సమక్షంలో దత్తును విచారిస్తే మంచిదైన నిర్ణయానికి వచ్చి ఆ విషయం హోంశాఖ మంత్రి చెవిన వేశాడు ఇన్స్పెక్టర్ ప్రదీప్.
ప్రపంచవ్యాప్తంగా ప్రాధాన్యత సంతరించుకున్న విషయం కాబట్టి మధ్యప్రదేశ్ హోంమంత్రి ఈ సమాచారాన్ని కేంద్ర హోంమంత్రి దృష్టికి తీసుకుని వెళ్ళి ఆయన ద్వారా ఇస్రో అధినేత రంగనాయకులను ఈ విచారణలో పాల్గొనమని విజ్ఞప్తి చేశారు. ఇస్రో అధినేత రంగనాయకులు ఆ విచారణను తన సమక్షంలో ఇస్రోలోని మిగతా శాస్త్రజ్ఞుల సమక్షంలో జరిగితే మంచిదని సూచించాడు. ఆయన సూచన మేరకు ముగ్గురు నిందితులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులకు అప్పగించి చేతులు దులుపుకున్నారు మధ్యప్రదేశ్ పోలీసులు. ఇస్రో పరిశోధనా కేంద్రంలోని చైర్మన్ గదిలో ముగ్గురు నిందితులతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ డీజీపీ, హోంశాఖ మాత్యులు, ఇస్రో చైర్మన్ రంగనాయకులు సమక్షంలో విచారణ ప్రారంభమైంది. ఇస్రో చైర్మన్ రంగనాయకులు ముందుగా గళం విప్పి, దత్తు, ఇంతవరకు మా సంస్థ సూర్యుడు, శుక్రుడు, కుజుడు మున్నగు గ్రహాలకు ఉపగ్రహాలను పంపి అక్కడి స్థితిగతులను అంచనా వేయడానికి పథకాలను మాత్రమే తయారు చేసే పనిలో ఇంకా మేము కృతకృత్యులం కాలేదు. కానీ అది సాధించినట్లు నీ వాలకం చూస్తుంటేనే తెలుస్తోంది. ఇంతకు మీ తల్లిదండ్రులు ఎవరు, ఎక్కడుంటారు, ఏం చేస్తుంటారో చెప్పు అంటూ అనునయంగా అడిగాడు. సార్, నా తల్లిదండ్రులు మీరు ఊహిస్తున్నంత గొప్పవాళ్ళు కాదు. మా నాన్న ఒక ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుడు మాత్రమే. మా అమ్మగారు ఒక సాధారణ గృహిణి మాత్రమే. నా కలలకు సాకారం ఈ ఇద్దరు తాతయ్యల వల్లనే సంభవించింది అంటూ కార్తికేయుని వంక, సచ్చిదానందుని వంక చేయి చూపించాడు దత్తు. అలాగా, వీళ్ళు చూస్తే సాధారణంగా ఆయవారం చేస్తూ బ్రతుకుబండి నెట్టుకొస్తున్నట్లు కనబడుతున్నారు. ఒకవేళ క్షుద్ర పూజలు ఏమైనా చేసి మానవాతీత శక్తులను సంపాదించారా ఏమిటి అంటూ ముందుగా కార్తికేయుని వంక చూశాడు డీజీపీ విక్రమ్. అతని చూపులు చూడగానే కార్తికేయుని గుండెల్లో రైళ్లు పరిగెత్తడం ప్రారంభమైంది. అయినా ఆపదలందు ధైర్యగుణము అనుకుని మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ తన తెల్లని గడ్డాన్ని నిమురుకుంటూ కూర్చున్నాడు కార్తికేయుడు. స్వామి, మీ పేరేమిటో సెలవిచ్చారు కాదు? ఈ దత్తు మాటలు వింటుంటే ఇదంతా కళా నిజమా అన్న భావన నాలో కలుగుతోంది. ఈ దత్తును ఎలాంటి వ్యోమనౌక లేకుండా సూర్యమండలానికి ఎలా పంపగలిగారు? మేము అతి సమీపంలో ఉన్న చంద్రమండలానికి ఒక వ్యోమనౌకను పంపడానికి వందల కోట్లు ఖర్చు పెట్టవలసి వస్తోంది. మీ దగ్గర అంత డబ్బు ఎలా సమకూరింది? మీకు రహస్యంగా సహాయం చేసిన దాతలెవరు? వాళ్ళు ఏ ప్రయోజనాన్ని ఆశించి మీకు సహాయం చేశారో చెప్తారా అంటూ కూపిలాగాడు డీజీపీ విక్రమ్.
ఆర్యా, ఇది పురాణ కాలం నుండి మన మహర్షులకు తెలిసిన విద్యయే. పూర్వం ప్రవరాఖ్యుడనే ఒక గృహస్థు తనకు అతిథిగా విచ్చేసిన సిద్ధుడు ప్రసాదించిన పాదలేపనంతో తలచినంతనే హిమాలయాలకు చేరుకున్నాడని మీకు కూడా తెలిసే ఉంటుంది. ఆ సర్వేశ్వరుని కృపా కటాక్షం వలన ఆ పాదలేపనం తయారు చేయడానికి కావలసిన ఔషధి మొక్కలు భోపాల్లోని ఆశ్రమ ప్రాంగణంలో పుష్కలంగా ఉన్నాయి. నేను ఆ పాదలేపనాన్ని తయారు చేసి మేము ముగ్గురము ముందుగా హిమాలయాలకు వెళ్ళాము. అక్కడ ఎవరైనా ఇతిహాసాల కాలం నుండి తపస్సు చేస్తున్న చిరంజీవులు ఎవరైనా తారసపడితే వారి దయతో ఖగోళంలోని గ్రహాలను చేరుకోవాలనుకున్నాం. అదృష్టవశాత్తు సాక్షాత్తు వీరాంజనేయుడే ఓ గుహాంతర్భాగాన తపస్సు చేసుకుంటూ కనిపించాడు. ఆయన మనోజవం అనే మంత్రాన్ని మాలో ఒకరికి ఉపదేశిస్తానని మాట ఇచ్చినా ఆకలి బాధకు తాళలేక ఆ అవకాశాన్ని మేమే చేజేతులా జారవిడుచుకున్నాము అంటూ బాధాతప్త హృదయంతో వివరించాడు కార్తికేయుడు. మీకు మంత్రోపదేశం జరగలేదు, కానీ మీ ప్రయత్నం వలనే సూర్యయానం మీకు సాధ్యమైందన్నమాట. అదెలా? మా పరిశోధనలకు కావలసిన సకల సౌకర్యాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాకు అందిస్తున్నాయి. ఇంత చిన్న వయసులోనే సూర్యమండలాన్ని దర్శించాలన్న కోరిక కలగడం, ఎవరికీ తెలియకుండానే సూర్యుని కక్షలో ప్రవేశించి అత్యంత ఉష్ణోగ్రతను తట్టుకుని సూర్యుని చుట్టూ పరిభ్రమించడం చూస్తూ ఉంటే నీలో దైవాంశ శక్తులేవో ఉన్నట్టున్నాయి. అవేమిటో కాస్త వివరంగా చెప్పవా దత్తు? సార్, మీరు అనుకున్నట్లు నాలో దైవాంశ శక్తులేవీ లేవు. నా సూర్యమండల ప్రయాణానికి కావలసిన పాదలేపనం తయారు చేసింది కార్తికేయన్ తాతయ్య. ఆ సూర్యతాపాన్ని తట్టుకునే అబ్రకపు దుస్తులను కొనుగోలు చేసింది ఆయనే. చివరకు నేను ఫోటోలు తీసేందుకు అవసరమైన కెమెరాను, నాకు శ్వాసక్రియ ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు ఆక్సిజన్ సంచులను కొనుగోలు చేసింది కూడా కార్తికేయన్ తాతయ్యే. ఇందులో నేను సాధించిన ఘన విజయం ఏదైనా ఉందంటే ఆ ఖ్యాతి అంతా మా కార్తికేయన్ తాతయ్యకే దక్కుతుంది అంటూ తన గొప్పతనం ఏమీ లేదని సవినయంగా మనవి చేశాడు దత్తు. చూడండి మిస్టర్ కార్తికేయన్ గారు, ఇప్పుడు ఈ పిల్లవాడు చెప్పిన దానివల్ల మీరు ప్రభుత్వ అనుమతి లేకుండా ఏవో మూలికలతో పాదలేపనం తయారు చేసి అంతరిక్ష యానానికి దోహదపడినట్లు రుజువవుతుంది. అంతేకాకుండా విదేశీ మారక ద్రవ్య వినియోగ నిబంధనలు ఉల్లంఘించి అమెరికా నుంచి వ్యోమగాములకు ఉపకరించే కెమెరాను కూడా కొన్నారని నిర్ద్వంద్వంగా రుజువైంది. కనుక పై రెండు అభియోగాలపైన మిమ్మలను బందీలుగా తీసుకుంటున్నాం. అంతేకాకుండా పై చర్యలకు మీకు సహకరించిన సచ్చిదానందుణ్ణి కూడా మీతో పాటుగా బందీగా తీసుకుని న్యాయస్థానంలో కేసు నమోదు చేస్తాము. ఈ దత్తు మైనర్ బాలుడైనందున బాల నేరస్తుల శిక్షణ శిబిరానికి తరలిస్తాము అంటూనే డీజీపీ పక్కనున్న పోలీసులకు సైగ చేశాడు.
వెంటనే ఇన్స్పెక్టర్ రమాకాంత్ మరో ఇద్దరు పోలీసుల సహాయంతో కార్తికేయన్ను, సచ్చిదానందుణ్ణి అరెస్ట్ చేయడానికి ముందుకు కదిలాడు. ఇంతలో హోంమంత్రి కలుగజేసుకుని, అలాంటి పిచ్చి పనులేవీ చెయ్యవద్దు. వాళ్ళు నిస్వార్థంగా ప్రజోపకారానికే ప్రజల సొమ్ము ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టకుండా మనం కలలో కూడా ఊహించని ఘన విజయాన్ని సాధిస్తే అందుకు ప్రతిఫలంగా వాళ్లపైన నేరారోపణ చేసి చెరసాల పాలు చేస్తారా? ఇందుకు నేనేమాత్రం అంగీకరించను అంటూ తన అభిప్రాయాన్ని బట్టబయలు చేశాడు. దానితో ఇన్స్పెక్టర్ రమాకాంత్ అయోమయంలో పడిపోయాడు. ఒక పక్క డీజీపీ ఆదేశాలు, మరోపక్క సాక్షాత్తు హోంమంత్రి ఆగ్రహము తాను చవి చూడవలసి వచ్చింది. కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్టుగా తయారైంది ఇన్స్పెక్టర్ రమాకాంత్ పరిస్థితి. ఏం చేయాలన్నట్టుగా డీజీపీ వంక ప్రశ్నార్థకంగా చూశాడు ఇన్స్పెక్టర్. సార్, ఈ ముగ్గురు నేరస్తులని కళ్లకు కట్టినట్లు కనిపిస్తుంటే వాళ్లను అరెస్ట్ చేసి అభియోగాలతో సహా కోర్టులో ప్రవేశపెడదామని నేను అనుకుంటుంటే మీరెందుకు అడ్డుపడుతున్నారో నాకు అర్థం కావడం లేదు సార్. సార్, ఇలాంటి నేరస్తులపైన జాలి చూపి వదిలేస్తే రేపే పత్రికల నిండా అసమర్థ పోలీసు యంత్రాంగమని లోకమంతా కోడైకి వస్తుంది. అది మన పోలీసు శాఖకు అప్రతిష్ట కదా సార్ అంటూ వినయంగా హోంమంత్రిని అనునయించడానికి ప్రయత్నించాడు డీజీపీ. అయ్యా డీజీపీ గారు, మీరు చట్టం అమలు చేసే వైపే చూస్తున్నారు. కానీ ఇందులో దాగున్న ప్రజా ప్రయోజనాన్ని కానీ ప్రజాభిప్రాయాన్ని కానీ గమనించడం లేదు. నిజానికి వీళ్ల వల్ల మనం ఎన్నో వందల వేల కో వేల కోట్ల ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి అరకొరగా సాధించే ప్రయోగ ఫలితాలను ప్రజాధనం పైసా కూడా ఖర్చు కాకుండా కేవలం ఇరవై నాలుగు గంటల సమయంలోనే సూర్యమండలంలోని విశేషాలను మనకు అందించగలిగారంటే వీళ్లకంటే మనకు లభించే మేధావులైన శాస్త్రజ్ఞులు ఎవరుంటారు? మీరైనా చెప్పండి రంగనాథం గారు అంటూ ఇస్రో చైర్మన్ను అడిగాడు హోంశాఖ మాత్యులు. సార్, నేను కూడా మీతో నూటికి నూరు పాళ్ళు ఏకీభవిస్తున్నాను. డీజీపీ గారు, ఇప్పుడు మాకు పోలీసులు అవసరం లేదు. అవసరమైనప్పుడు మీకు కబురు చేస్తాం. ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళండి. మేము వీరి ద్వారా ఎన్నో ఖగోళ రహస్యాలను తెలుసుకుని మన అంతరిక్ష యానంలో ఇతర గ్రహాల విశేషాలను తెలుసుకునేందుకు సులభమైన మార్గాలు నేర్చుకుంటాం అంటూ ఇస్రో చైర్మన్ రంగనాథం కల్పించుకోవడంతో అక్కడ తానుండవలసిన అవసరం లేదని తన సిబ్బందితో సహా అక్కడి నుంచి నిష్క్రమించాడు డీజీపీ. పోలీసు పటా పల పటాలం పోలీసు పటాలం నిష్క్రమించడంతో కార్తికేయునికి కొండంత బలం అండగా హోంశాఖ మంత్రి రూపంలో వచ్చినట్లు అనిపించింది. ఏది ఏమైనా భగవత్ సంకల్పం వల్ల చట్టమనే సాలెగుట్టి నుంచి క్షేమంగా బయటపడ్డామని భావించాడు. హోంశాఖ మంత్రుల వైపు, ఇస్రో అంగ అధినేత రంగనాయకుల వైపు కృతజ్ఞతా దృక్కులతో చూశాడు. ఇక కాలయాపన ఎందుకనుకుని ఇస్రో అధినేత రంగనాయకులు తనదైన శైలిలో కార్తికేయుని ఉద్దేశించి, మునివరా, మీరు తయారు చేసిన పాదలేపనానికి ఉపయోగించిన ఔషధీ మొక్కల పేరు, అవి ఎక్కడ లభిస్తాయో చెప్పగలరా అంటూ సాదరంగా అడిగాడు. ఆర్య, వాటి శాస్త్రీయ నామం కానీ అవి వేరే ప్రదేశాల్లో ఎక్కడైనా ఉన్నాయో లేదో తెలియదు. కానీ ఆ మొక్కలు నిన్న మొన్నటి వరకు మా ఆశ్రమ ప్రాంగణంలో పుష్కలంగా దొరికేవి. ఇప్పుడు అక్కడ కూడా లేకపోవచ్చు. కాకపోతే ఇంతకుముందు నేను తయారు చేసిన పాదలేపనం కొంత నా దగ్గర ఉన్నది అంటూ అసలు విషయాన్ని వివరించాడు కార్తికేయుడు. పోనీ మీ దగ్గర మిగిలిన ఆ లేపనాన్ని మాకు స్వాధీనం చేస్తారా? మీకు ఇవ్వడానికి ఆ లేపనం నా దగ్గర ఉంటే కదా. మేము చెప్పేది ఏమాత్రం వినిపించుకోకుండా భోపాల్ పోలీసులు మమ్మలను నిర్బంధించి మీకు అప్పగించారు. కనీసం వాళ్ళు ఆశ్రమానికి పోలీసు కాపలా ఉంచినా ఆ లేపనం ఆశ్రమంలో సురక్షితంగా ఉండవచ్చు. నన్ను ఇక్కడకు తీసుకుని వెళ్తే ఆశ్రమంలో వెతికి తీసుకుని మీకు అప్పగిస్తాను అంటూ హామీ ఇచ్చాడు కార్తికేయుడు. అది అటులుండనిండు. ఆ మూలికల ఆ మూలికా లతికలను ఎక్కడ ఎక్కడైనా చూస్తే మీరు గుర్తుపట్టగలరా అంటూ ప్రశ్నించాడు ఇస్రో అధినేత రంగనాయకులు. ఓ తప్పకుండా, కాకపోతే అలాంటి తీగలు ఎక్కడున్నాయో నాకు మాత్రం తెలియదు బదులిచ్చాడు కార్తికేయుడు. మీరు తయారు చేసిన పాదలేపనానికి సంబంధించి పేటెంట్ హక్కులను ఏమైనా పొందారా? అలాంటి విషయాలు ఏవీ నాకు తెలియదు. నా స్నేహితుడు సచ్చిదానందుడు దత్తు నా దగ్గరకు వచ్చి వారికి హిమాలయాలను సందర్శించాలని ఉందని, అక్కడికి చేరుకోవడానికి మన పురాణాల్లో ఉటంకించిన పాదలేపనం ఏదైనా ఉంటే త్వరితగతిని ప్రయాణం చేయవచ్చునని, అందువల్ల అలాంటి పాదలేపనాన్ని తయారు చేయమంటే నాకున్న పరిజ్ఞానం ప్రకారం పాదలేపనాన్ని తయారు చేశాను. ఆ పాదలేపనం సహాయంతో మేము ముగ్గురం తలచుకున్న వెంటనే తలచుకున్న చోటి క్షణాల్లో చేరుకోగలిగాము. అక్కడ శ్రీరామ భక్తుడైన హనుమంతుని కూడా ప్రత్యక్షం చూశాము. కానీ మా దురదృష్టం కొద్దీ ఆయన నుంచి ఎలాంటి వరాలు పొందలేకపోయాము అంటూ ఖిన్న వదనంతో బదులు పలికాడు కార్తికేయుడు. ఏమిటి, త్రేతాయుగం నాటి ఆంజనేయుడు ఇంకా సజీవంగా హిమాలయాల్లో ఉన్నాడా? ఇది ఏమాత్రం నమ్మశక్యం కాకుండా ఉంది. ఇప్పుడు మీ వెంట వస్తే నాకు హనుమంతుని దర్శనం లభిస్తుందా అంటూ ఆశగా అడిగాడు. ఏమో చెప్పలేం. మేము ఆయన కోసం వెతుకుతుంటే అక్కడికి జాంబవంతుడొచ్చి పిలిస్తే ఇద్దరు కలిసి అయోధ్యలో నిర్మితమవుతున్న శ్రీరామ మందిరాన్ని చూద్దామని వెళ్ళారు. మళ్ళీ తిరిగి హిమాలయ పర్వత శ్రేణుల్లోనే నైమిషారణ్య ప్రాంతానికి తిరిగి వచ్చారో లేక ఎటైనా వెళ్ళారో లేదో కూడా తెలియదు. ఒకవేళ హనుమ పూర్వపు స్థలానికి తిరిగి వచ్చి ఉంటే మనం నైమిషారణ్యం వెళ్ళి ఆయన దర్శించుకోవచ్చు. మరి ఆయన మరో ప్రదేశానికి ఎక్కడికైనా వెళ్ళి ఉంటే ఆయన దర్శన భాగ్యం దొరుకుతుందో లేదో చెప్పలేను. సరే, ఆ విషయం అటుంచి మీరు పాదలేపనం ధరించి రమారమి పదునాలుగు వేల కోట్ల మైళ్ళకు పైగా దూరంలో ఉన్న సూర్యమండలాన్ని చేరుకుని అంతటితో ఆగకుండా ఒక రోజులోనే సూర్యునికి ప్రదక్షిణం చేసి క్షేమంగా తిరిగి భూమికి చేరాడంటే అమిత ఆశ్చర్యం కలుగుతోంది. అందుకు దత్తును ఎంతగానో అభినంద అభినందించవలసిందే అంటూ దత్తు వైపు ప్రశ్న ప్రశంసాపూర్వకంగా చూశాడు ఇస్రో అధినేత.
ఏదైనా ఒక నిర్ణీత లక్ష్యాన్ని సాధించాలంటే ప్రాణత్యాగానికైనా సరే సిద్ధపడాలి. కాకపోతే తన లక్ష్య సాధన కోసం ఎంచుకున్న మార్గం సుసాధ్యమైనదై ఉండాలి. లేకుంటే అది దుస్సాహసమే అవుతుంది. దుస్సాహసం అనుకున్నది సాధించడానికి దోహదపడకపోగా ప్రమాద కారణం అవుతుంది. నేను ఆ అంజనీసుతుని ఆశీర్వాదాన్ని త్రికరణ శుద్ధిగా విశ్వసించడం వల్ల నాకు ఏమాత్రం ప్రమాదం సంభవించకుండా సూర్యప్రదక్షిణ చేసి సురక్షితంగా నేలకు చేరుకున్నాను. ఆ సూర్యమండలం ఫోటోలను కూడా తీసుకుని వచ్చాను అంటూ తన విజయం వెనుక ఉన్న రహస్యాన్ని బట్టబయలు చేశాడు దత్తు. దత్తు ప్రసంగానికి ముగ్ధ మనోహరులైన హోంశాఖ మాత్యులు, ఇస్రో అధినేత తదితర శాస్త్రవేత్తలంతా తమ కరతాళ ధ్వనులతో హర్షం వెలిబుచ్చారు. ఇంతకీ ఆ ఛాయాచిత్రాలు ఎక్కడ ఉన్నాయి? భోపాల్ పోలీసులు స్వాధీనం చేసుకున్న కెమెరాలో నిక్షేపంగా ఉన్నాయి. కావాలంటే మీరు ఆ కెమెరాను తెప్పించుకుని చూడవచ్చు. నేను సూర్యమండలం పైన కనిపించే నల్లటి అగాధాలను కెమెరాలో బంధించే సమయంలో ఆ చీకటి గృహాంతర్భాగాలలో ఏవో పాములను పోలిన ఆకృతులు కనిపించాయి. అవి తోకలపైన నిలబడి వాటి నోటి ద్వారా తీక్షణమైన జ్వాలలను బయటకు ఊదుతున్నట్లుగా నాకు తోచింది. చిత్రం ఏంటంటే ఆ జీవరాశుల ఛాయాచిత్రం ఒక్కటి కూడా నా దగ్గరున్న కెమెరాలో రికార్డు కాలేదు. దానికి నాకు తోచిన కారణం ఏంటంటే, మనం ఎంత ప్రయత్నించినా దేవుళ్ళ రూపాలను మనము తయారు చేసిన కెమెరాలో బంధించలేమన్నది అక్షరాల నిజం. దానికి కారణం ఆ దేవుళ్ళ చుట్టూ నిరంతరం ప్రకాశిస్తూ కనిపించే దివ్య కాంతులే. దివ్య కాంతులేనంటే అతిశయోక్తి కాదనుకుంటాను. నాకు తోచింది, తెలిసింది, నేను గ్రహించింది పెద్దల ముందుంచాను. ఆ పైన నేను చెప్పింది నమ్మడమా నమ్మకపోవడము మీ ఇష్టం. ఒకసారి ఆ ఛాయాచిత్రాలను చూపిస్తే నేను కూడా సంతోషిస్తానంటూ తాను చూసింది గ్రహించింది చెప్పి తన మనసులోని భారాన్ని దించుకున్నాడు దత్తు. ఓ అలాగా, చూడండి రంగనాయకులు గారు, వెంటనే ఎవరినైనా భోపాల్కు పంపించి ఆ కెమెరాను ఇక్కడ తెప్పించండి. కావాలంటే ఈ విషయంలో మన రాష్ట్ర పోలీసుల సహాయం కూడా తీసుకోండి. ఆ అన్నట్టు మరిచాను, పనిలో పనిగా భోపాల్లోని కార్తికేయన్ ఆశ్రమంలో వెతికించి ఆయన తయారు చేసి భద్రపరిచిన పాదలేపనమును కూడా తెప్పించండి. మనకు ముందు ముందు బాగా ఉపయోగపడుతుందంటూ ఇస్రో అధినేత రంగనాయకులను అభ్యర్థించాడు రాష్ట్ర హోంశాఖ మంత్రి. ఇక భోపాల్ నుంచి ఆ కెమెరా, దాంతోపాటు ఆ పాదలేపనము మనకు అందితే గానీ ఇప్పుడు మనం చేయాల్సిన విచారణ ఏది ఏదీ లేదు. ఏమంటారు అమాత్యవర్య అంటూ హోంశాఖ మంత్రి వైపు చూసా చూశాడు ఇస్రో అధినేత రంగనాయకులు. అలాగే ఇంతటితో ఈ సమావేశాన్ని ముగిద్దాము. ఈ ముగ్గురు ఖగోళ జ్ఞానమూర్తులను మన రాష్ట్ర అతిథులుగా సకల మర్యాదలతో సకల సౌకర్యాలతో మీ ఇస్రో సంస్థ అతిథులుగా గౌరవించండి. నేను ప్రధానమంత్రితో స్వయంగా ఈ విషయం మాట్లాడి దత్తుకు ఇంత చిన్న వయసులోనే పద్మశ్రీ పురస్కారం అందేలా చూస్తాను. మీరు కూడా ఈ బాల మేధావికి మీ సంస్థలో ఏదైనా గౌరవప్రదమైన స్థానాన్ని కల్పించి ఆదరించండి.
అలాగే వాళ్ళ ఇద్దరు తాతయ్యలకు సముచిత స్థానాన్ని కల్పిద్దాం. ప్రధానమంత్రి గారి సూచన మేరకు మనం మరో సమావేశాన్ని త్వరలోనే ఏర్పాటు చేసుకుందాం. ప్రస్తుతానికి సెలవు అంటూ హోంమంత్రి తన మంది మార్బలంతో అక్కడ నుండి నిష్క్రమించాడు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథ నేను ఇప్పుడు చదివి వినిపిస్తాను. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.